నేను చదవని పుస్తకం నా గ్రంథాలయంలో లేదు. అవి చదివాక నేను ఏడాది పెట్టి ఏడాది క్రితమే పదకొండు వందల అరవై నాలుగు అయిపోయినాయి మొత్తం. అవి చదివితే కానీ కొత్త పుస్తకం కొనొద్దని నియమం పెట్టుకున్నా. ఊరికి కొని ఇంట్లో పెట్టుకోవడానికి మార్కెట్లోకి ఏవో రాగానే కొనేస్తారు. కొనేస్తారనే కొనేసేవాళ్ళు ఏమంటారో తెలుసా? ఇవి మనకు కాకపోతే పిల్లలకైనా ఉపయోగపడతాయి. ఆ పిల్లాడు కూడా అదే మాట అంటాడు, మనకు కాకపోతే పిల్లలకు ఉపయోగపడతాయి. ఎవరికి ఉపయోగపడవు, ఆటకు ఉపయోగపడ్డాయి. ఈ పనికిమాలిన వ్యాఖ్యానాలు మానేయాలండి. మనకు కాకపోతే పిల్లలకు ఉపయోగపడతాయి, నీకు ఉపయోగపడినప్పుడు వాడికి ఉపయోగపడవు, నువ్వు చదువు ముందు. ఇదంతా తప్పించుకోవడమే బాధ్యత. మరి మన యథో మన ఆశమ్మ భోషమ్మలో పడిపోయాం మనం. ఇక్కడ ఆత్మస్థుతి పరనంద కబుర్లు వీటికి బోల్డు సమయం ఉంటుందండి, పుస్తకం చదవడానికి ఉండదు. కొనుక్కున్నామంటే పుస్తకం చదవాలి, లేని దానికి ఎందుకు కొన్నావు పని లేక ఎదురుగా పెట్టుకోవాలి. అన్నాల బలమే పెట్టుకోవాలి పుస్తకాన్ని. నన్ను అడిగితే అన్నం తినడం కంటే ముందు పుస్తకం చదివాక అన్నం తినాలని నియమం పెట్టుకోవాలి, అప్పుడు చదువుతాం ఖచ్చితంగా. ఇప్పుడు నేనేం నియమం పెట్టుకున్నానంటే అయిపోయినాయి కాబట్టి కొత్త పుస్తకం ఏదైనా గ్రంథాలయంలో నేను పెట్టాలి అనుకుంటే చదివాకే పెట్టాలి, అంతే. ఇక మళ్ళీ చదవను.